Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ముప్పై ఒకటవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంకా ఢిల్లీ మార్కెట్కి వచ్చేసరికి స్టాక్ అయితే ఎక్కువగా వస్తుందండి అన్ని రాష్ట్రాల నుంచి. ఇంక మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాను, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇంక ఈ ఏరియాల నుంచి అయితే వస్తుంది. ఇంక ఎక్కువగా స్టాక్ అయితే వస్తుంది మార్కెట్కి అయితే. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు కేజీల box, twenty five K G box నాటుకాయలు వచ్చేసరికి వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ఫిఫ్టీ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు హైబ్రిడ్ కాయల్లో ఈరోజు టాప్ అండ్ టాప్ రేటు. ఇంకెక్కువగా మార్కెట్ రేట్ వచ్చేసరికి నాటుకాయలు నూట యాభై నుంచి మూడు వందలు, ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు. ఈ రేట్లు అయితే ఎక్కువగా పడుతున్నాయి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.